నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. కరివేపాకు మొక్క చూసారా ఎంత బుషీగా వచ్చేసిందో. చాలా చిన్న చెట్టు, చాలా చిన్న కుండీలో మనం వేసేసుకొని time to time stem cutting చేసేసుకున్నాము. దీనికి నేను ఎక్కువగా ఇచ్చిన ఫర్టిలైజర్ రైస్ కడిగిన వాటర్ ఫ్రెండ్స్. దాని తర్వాత మొక్క యొక్క మట్టి భాగంలో వేస్టేజెస్ అనేది అందించడం. దాని తర్వాత కొన్ని స్టెమ్స్ పైకి వచ్చేసిన తర్వాత చిన్న చిన్న డిప్స్ కటింగ్ చేశాను. దీనివల్ల ఇంత బుషీనెస్ అయితే వచ్చేసింది. ఇప్పుడు కూడా దీనికి మనం కిచెన్ వేస్టేజెస్ ఇవ్వబోతున్నాము. ఈ టోటల్ కిచెన్ వేస్టేజెస్ పూర్తిగా కంపోస్ట్ లాగా ఎంత మంచిగా రెడీ అయిందో మీరు చూస్తున్నారు. ఇక్కడ ఏ వెజిటేబుల్ వేస్టేజెస్ అయినా కానివ్వండి అందించేసేయండి. దీనివల్ల ఎటువంటి ఫంగస్ కానివ్వండి, కీటకాలు ఏమీ ఉండవు. మళ్ళీ కలుద్దాం.